Hi friends, Nenu me Lasya vlogs. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే పొద్దున పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. నేనైతే ప్రతి శుక్రవారం మంగళవారం ఇలా సాంబ్రాణితో ధూపం వేసుకుంటాను. నావి, మా హస్బెండ్వి, మా చిన్న బాబువి, మా పెద్ద బాబువి 365 ఒత్తులు అయితే నేను ఇలా నెయ్యిలో నానబెట్టుకున్నాను. అలాగే పువ్వొత్తులు కూడా 5 ఇలా నెయ్యిలో నానబెట్టుకున్నాను. మరో గిన్నెలో కొన్ని నీళ్లు పోసుకొని మట్టి ప్రమిదనైతే ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. టెంపుల్లో అయితే చాలా రష్ ఉందండి. పువ్వొత్తి కోసం అయితే నేను 5 ఉసిరికాయలు తీసుకున్నాను. తీసుకొని ఆ ఉసిరికాయల పైన నేను కట్ చేసుకున్నాను సీజర్తో. అలాగే టెంపుల్కి వెళ్ళాక నేలపైన మంచిగా నీళ్ళతో శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకొని ఆ ముగ్గులో పసుపు కుంకుమ వేసుకొని దాంట్లో మట్టి ప్రమిదను కూడా పెట్టుకున్నాను. ఆ మట్టి ప్రమిదలో కూడా పసుపు కుంకుమ వేశాను. దేవుడికి దండం పెట్టుకొని నా ఒడిలో అయితే మా చిన్న బాబు ఉన్నాడండి. మా పెద్ద బాబు అయితే మా హస్బెండ్ దగ్గర ఉన్నాడు. చూడండి, ఈరోజు టెంపుల్లో అయితే చాలా రష్ ఉందండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఎక్కడ చూసినా దీపాలు, చాలా అంటే చాలా రష్ ఉందండి. ఇప్పుడైతే ఆ దీపం చుట్టూ నేనైతే ఆ దీపంలో 2 హారతి కర్పూరం బిళ్ళలు పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆ దీపం చుట్టూ ఉసిరికాయలు ఉన్నాయి కదా పువ్వొత్తి కోసం, ఆ ఉసిరికాయలు అయితే దీపం చుట్టూ 5 పెట్టుకున్నానండి. 5 పెట్టుకొని ఆ పువ్వొత్తులు కూడా ఆ ఉసిరికాయల పైన పెట్టుకొని నేను ఫస్ట్ దీపం వెలిగించుకొని తర్వాత పువ్వొత్తులు కూడా పెట్టి దేవుడికైతే నైవేద్యంగా నేను 2 అరటి పండ్లు పెట్టి అలాగే అగరబత్తి పెట్టి హారతి ఇచ్చేసానండి. మా చిన్న బాబు అయితే చాలా అంటే చాలా ఏడ్చాడు ఫస్ట్ స్టార్టింగ్లో, తర్వాత ఆడుకున్నాడండి. చూడండి టెంపుల్లో అయితే ఎంత రష్ ఉందో, చాలా రష్ ఉందండి టెంపుల్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంగా చేస్తారండి.
అయితే నేను ఈసారి ఈ దీపం దగ్గర నేను కొబ్బరికాయ కొట్టలేదండి. ఎందుకంటే నేను నాగుల చవితి రోజు నేను పుట్టకి పాలు పోయలేదండి అప్పుడు. అందుకోసమని నేను ఈసారి కొబ్బరికాయ ఏం కొట్టలేదు. అందుకే అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాను దేవుడికి. చూడండి మా చిన్న బాబు ఎలా ఆడుతున్నాడో. నా పక్కనున్న వాళ్ళైతే మీ బాబు ఎలా ఆడుతున్నాడో, బాగా ఆడుతున్నాడు అనేసి అంటున్నారు. అసలు ఏమి ఏడవట్లేదు అని అంటున్నారు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే పొగకి ఏడ్చాడండి కాసేపు, ఒక 10 నిమిషాల పాటు ఏడ్చాడు. అసలు బండి పార్కింగ్ చేసుకోవడానికి కూడా లేదండి, అంత రష్ ఉంది అసలు ఈరోజు టెంపుల్లో. నార్మల్గా అయితే అంత రష్ ఉండదు టెంపుల్లో. నేనైతే దీపం వెలిగించుకున్నానండి. చూడండి మా చిన్న బాబు ఎలా చూస్తున్నాడో, మా మమ్మీ ఏం చేస్తుంది అనేసి చూస్తూ ఉన్నాడు ఆడు. అసలు తర్వాత మళ్ళీ వేడికి కూడా ఏడవలేదండి. ఇప్పుడు దేవుడికి హారతిస్తున్నాను.
నేను కూడా హారతి తీసుకొని మా చిన్న బాబుకి కూడా హారతి ఇచ్చేసాను. అంతేనండి, ఇంకా ఇక్కడ పూజ కంప్లీట్ అయిపోయింది. నేనైతే దేవుడికి మొక్కేసుకొని అంతే, ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి టెంపుల్లో ఇవి ఉసిరి చెట్లు అండి. ఈ చెట్ల చుట్టూ చాలామంది దీపాలు పెడతా ఉన్నారు. అసలు ఇప్పుడే కాదు, మార్నింగ్ నుంచి అయితే ఫుల్ రష్ ఉంది టెంపుల్. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో టెంపుల్లో. నేను వీడియో తీస్తూ ఉంటే మా హస్బెండ్ ఇలా చెయ్యి అడ్డు పెట్టాడండి, తనని ఎక్కడ తీస్తాననేసి. ఇదేమో దేవుడి ముందండి, దేవుడి గర్భగుడి ముందండి. ఇక్కడ అన్నదానం కూడా పెడుతున్నారండి. నేను మొన్న పాలు పోయలేదని అన్నాను కదండి, అందుకోసమని నేను ఆ రోజు నాకు కుదరలేదు, అందుకోసమని నేను ఈరోజు నాగమ్మకి పాలు పోసాను. ముందుగా విగ్రహాన్ని నీళ్ళతో మంచిగా శుభ్రం చేసుకున్నాను. నా పక్కన ఉన్న వాళ్ళు దీపంలో వాటర్ పడితే అమ్మో అలా పోయొద్దమ్మా, కొన్ని నార్మల్గా ఇట్లా చల్లండి అనేసి చెప్పారు. తర్వాత పసుపు కుంకుమ కూడా వేసుకొని విగ్రహానికి మొత్తం పెట్టాను. చెయ్యి ఎక్కడ కాలుద్దేమో అని భయం వేసిందండి నాకు. మా హస్బెండ్ వీడియో షూట్ చేస్తుంటే నేను పూజ చేసుకున్నాను. మా పెద్ద బాబు ఏమో ఏడుస్తూ ఉన్నాడు, మా హస్బెండ్ ఏమో మా చిన్న బాబుని ఎత్తుకున్నందుకు. అందుకనేసి ఆయన వీడియో కూడా సరిగ్గా తీయలేకపోయాడు. ఇక్కడ కూడా చాలా అంటే చాలా రష్ ఉందండి. నేనైతే పుట్టకి పాలు పోసినప్పుడు ఎప్పుడూ కొబ్బరికాయ కొట్టనండి. ఇంకోటి ఏంటంటే ఆ రోజు నేను కట్ చేసినవి కూడా నేను తినను. నాకు ఒక ఆంటీ చెప్పారు, ఆ రోజు మనం కట్ చేసినవి తిన్నా, కొబ్బరికాయ కొట్టినా సర్పాలను కట్ చేసినట్టంట. అప్పటి నుంచి నేను ఒక 5 సంవత్సరాల నుంచి ఆ రోజు అసలు కట్ చేసినవి తినను, అలాగే కొబ్బరికాయ కూడా కొట్టనండి.
అయితే ఇంతకు ముందు ఒకసారి ఏమైందంటే, నేను అప్పుడు ఒకసారి పుట్టకి పాలు పోసి, ఆ రోజు సండే నేను మా ఫ్రెండ్ ఇలానే పాలు పోసేసి, ఆ రోజు ఏమైందంటే మేము ఆ రోజు నాన్ వెజ్ తిన్నాము. ఇంకా అంతే, ఇంకా మాకు తెల్లవారేసరికి ఫుల్ జ్వరం వచ్చిందండి. ఇంకా తర్వాతకి మేము వేరే వాళ్ళకి చెప్తే అట్లా చెయ్యకూడదు, అట్లా చేస్తే తప్పు, ఎప్పుడైనా పుట్టకి పాలు పోసినప్పుడు ఫాస్టింగ్ ఉండాలి, లేదా ఉండకపోయినా పర్లేదు, కానీ ఆ రోజు మాత్రం నాన్ వెజ్ తినకూడదు, సర్పాలకి కోపం వస్తుంది అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఇంకా నేను అసలు నాన్ వెజే తినను. ఇంకా నేను ఫాస్టింగ్ ఉంటాను. ఇంకా ఆ రోజు జస్ట్ నేను ఇంకా ఫ్రూట్సే తింటాను. ఇంకా ఆ రోజు రైస్ కూడా తినను. అసలు మా బాబు ఏడుస్తుంటే అసలు పాపం ఆయన వీడియో కూడా సరిగ్గా తీయలేదండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే టెంపుల్లో జనాలు కూడా తోస్తూ ఉన్నారు. ఇంకా ఆయనకి భయమైందంట, పిల్లలు ఎక్కడ కింద పడిపోతారో ఏమో, దీపాలు ఉన్నాయి కదా అనేసి భయమైందంట. అందుకే ఆయన వీడియో కూడా సరిగ్గా తీయలేదు, వచ్చినంత వరకే అనేసి ఆయన తీశాడు. ఇంకా తీద్దామని అనుకునే టైంకి ఏమో మధ్యలో ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు. అంతేనండి, నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే దేవుడికి నైవేద్యంగా వడపప్పును బెల్లం తీసుకొచ్చి సమర్పించాను. అంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నేను అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ తీసుకొని నా మంగళసూత్రానికి అయితే పెట్టుకున్నాను. అలాగే నేను బొట్టు పెట్టుకొని మా హస్బెండ్కి కూడా బొట్టు పెట్టాను. ఇదిగోండి, ఇంకో టెంపుల్లో అయితే దేవుడి ముందు ఇలా శివలింగం అయితే ప్రమిదల్లో పెట్టి శివలింగం లాగా అయితే వేశారు. ఇంకోటి టెంపుల్లో అయితే.